ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో కాంగ్రెస్ పార్టీ రెండు నాలుకల ధోరణి అవలంబిస్తోందని విమర్శించారు బీజేపీ నేత కొండా విశ్వేశ్వరరెడ్డి. తెలంగాణలో కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదని ఇన్నాళ్లు ప్రశ్నించిన కాంగ్రెస్ అదే కేసులో కేజ్రీవాల్ ని అరెస్ట్ చేస్తే ఎందుకు గగ్గోలు పెడుతోందని మండిపడ్డారాయన.
అక్కడ బీజేపీ పార్టీ మీద తెలంగాణలో ఎంతో దుష్ప్రచారమైంది. అక్కడనేమో మీరు కవితను అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చెయ్యి అరెస్ట్ చెయ్యి అంటున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అదే లిక్కర్ స్కామ్లా ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో ఒక మాట లిక్కర్ స్కామ్ మీద, ఇక్కడ ఉల్టా మాట. ఎక్కడైతే తెలంగాణలో కవితను అరెస్ట్ చేయమంటున్నారో, కవిత మీద యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అదే లిక్కర్ స్కామ్లా అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు. అంటే కాంగ్రెస్ కన్ఫ్యూజ్ పార్టీయా, ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తుందా, మోసం చేస్తుందా? అక్కడో మాట ఇక్కడో మాట. ఇంకో పెద్ద దుష్ప్రచారము తెలంగాణనే మొదలైంది. తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళే మొదలుపెట్టింది ఏంటంటే, మోడీ వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్స్ తీసేస్తారు. నిజంగానే వాళ్ళకి ఆ హక్కు కూడా లేదు అట్లా మాట్లాడుతందుకు. అంబేద్కర్ను ఓడగొట్టిన వాళ్ళు, అంబేద్కర్ను అవమానించిన వాళ్ళు, వాళ్ళకు హక్కు కూడా లేదు.